క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో తోడ్పడుతాయి. యువతలు క్రీడల్లో రాణించాలి. నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక కరణం చిక్కప్ప ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో గౌరవ ఎంపీ కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య గారు మాట్లాడుతూ, చదువుతో పాటు క్రీడలు కూడా చాలా ముఖ్యమని, క్రీడలు శారీరక మానసిక ఎదుగుదలకు ఎంతో తోడ్పడుతాయని, ప్రతి ఒక్కరూ రోజుకు ఒక గంట సేపైనా వ్యాయామం తన దిన దినచర్యలో భాగం చేసుకోవాలని, క్రీడలకు క్రీడాకారులకు సంబంధించి మరిన్ని విషయాలు రంగయ్య గారు క్లుప్తంగా వివరించడం జరిగింది. అనంతరం ఇరు జట్ల క్రీడాకారులతో కరచాలనం చేస్తూ వారితో సంభాషించడం జరిగింది. తాను కూడా బ్యాటింగ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి క్రీడాకారులను ఉత్తేజపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం ప్రాంతం సంబంధించినటువంటి క్రీడాకారులు, పీడీలు, పీఈటీలు, ప్రేక్షకులు, అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.